srikalahasti దర్శనం తర్వాత మరే ఇతర ఆలయాన్ని దర్శించకూడదని, నేరుగా ఇంటికే వెళ్ళాలని అంటారు. srikalahasti దర్శనం తర్వాత మరో గుడికి ఎందుకు వెళ్ళకూడదు? వెళితే అసలు ఏమవుతుంది? నేరుగా ఇంటికే ఎందుకు వెళ్ళాలి? ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. గాలి, నింగి, నేల, నీరు, నిప్పు ఇవే పంచభూతాలకు ప్రతీకలుగా భూమి మీద పంచలింగాలుగా వెలిశాయి. అందులో ఒకటి చిత్తూరు జిల్లాలోని శ్రీకాళహస్తిలోని శ్రీ కాళహస్తీశ్వర ఆలయంలో వెలిసిన vaayulingam. అయితే ఇక్కడ గాలి స్పరించిన తర్వాత దేవాలయాలకు వెళ్ళకూడదు అనే ఆచారం. అందులో నిజం కూడా లేకపోలేదు. సర్పదోషం, రాహుకేతువుల దోషం ఇక్కడికి వచ్చాక పూర్తిగా నయమైపోతాయి నయమైపోతుంది. శ్రీకాళహస్తిలోని సుబ్రహ్మణ్య స్వామి దర్శనంతో సర్పదోషం తొలగుతుంది. ప్రత్యేక పూజలు చేసుకున్న తర్వాత నేరుగా ఇంటికే చేరాలని ఇక్కడ పూజారులు చెబుతారు. కారణం, దోష నివారణ జరగాలి అంటే శ్రీకాళహస్తిలో పాపాలను వదిలేసి ఇంటికి వెళ్ళాలట. తిరిగి ఏ ఇతర దేవాలయాలకు వెళ్ళినా దోష నివారణ ఉండదు అనేది అక్కడి పూజారులు చెబుతారు. పరమశివుడికి ఉండనిది మిగతా అందరి దేవుళ్లకు ఉండేది శని ప్రభావం మరియు గ్రహణ ప్రభావం. ఈ గ్రహణం రోజున కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువున్న tirumala tirupathi దేవస్థానంతో సహా అన్ని దేవాలయాలు మూసివేస్తారు. గ్రహణానంతరం సంప్రోక్షణ జరిపి అప్పుడు పూజలు ప్రారంభిస్తారు. కానీ గ్రహణ సమయంలో srikalahasti దేవాలయం మాత్రం తెరిచే ఉంటుంది. అంతేకాదు, రోజంతా ప్రత్యేక పూజలు కూడా ఇక్కడ జరుగుతూనే ఉంటాయి. అందుకే ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత ఇక దైవ దర్శనం అవసరం లేదు అంటున్నది శాస్త్రం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.